గ్రామ పంచాయతీలో స్థానిక సంస్థల ఎన్నికలు ఓటరు జాబితాలు ప్రదర్శించబడ్డాయి. ఎంపీడీఓ కార్యాలయంలో ప్రదర్శించిన ఎన్నికల జాబితాను మాజీ ఎంపీపీ నూనెటి సంపత్, మాజీ జెడ్పీటీసీ వంగల తిరుపతి రెడ్డిలు బీఆర్ఎస్ నాయకులు పరిశీలించారు. ప్రతి గ్రామంలో స్థానిక ముఖ్య నాయకులు ప్రతి ఒక్కరూ తమ కుటుంబ సభ్యుల పేర్లు, తమ గ్రామానికి సంబంధించిన అందరూ ఓటర్ల జాబితాలో ఉన్నారో లేదో తప్పనిసరిగా పరిశీలించాలన్నారు. పేర్లు లేకపోతే రేపు అనగా ముప్పై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు ఫిర్యాదు చేయాలని తెలిపారు. అలాగే గ్రామంలో లేని వారి పేర్లు ఉన్నట్లయితే వాటిపై వెంటనే గ్రామ పంచాయతీ కార్యదర్శి, మండల అభివృద్ధి అధికారి, జిల్లా పంచాయతీ అధికారికి ఫిర్యాదు చేయాలని తెలిపారు. ప్రతి గ్రామ శాఖ మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మాజీ వార్డు సభ్యులు, గ్రామ శాఖ అధ్యక్షులు ఓటర్ల జాబితా ప్రింట్ తీసుకుని ప్రతి ఇంటికి వారీగా చెక్ చేసే బాధ్యత తీసుకోవాల్సిందిగా కోరుతున్నారు.
కొన్ని గ్రామాలలో వార్డు వైజ్ కాకుండా ఆ గ్రామంలో ఫస్ట్ వార్డుది థర్డ్ వార్డులో వాడడం, థర్డ్ వార్డుది సెవెంత్ వార్డులో వాడడం, సెవెంత్ వార్డుది టెన్త్ వార్డులో వాడడం, ఇటువంటి కొన్ని సమస్యలు కూడా మరి ఉన్నాయి. అదేవిధంగా శ్రీరాంపూర్ ఒక ఓటరు అయితే ఏకంగా వెన్నంపల్లిలో కూడా మరి రావడం జరిగింది. మరి మనం ఇప్పుడు ఇప్పుడు కాంగ్రెసు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టో, అదేవిధంగా ఎన్నికల రేపు నోటిఫికేషన్ ఇచ్చే విధంగా ఉన్నది కనుక మరి మన ఏదైతే ప్రతిపక్షంలో ఉన్నటువంటి మనం అందరం కూడా ప్రతి గ్రామంలో ఆ వార్డు వైజు ఏదైతే సర్పంచి ఆధ్వర్యంలో కావచ్చు, మాజీ సర్పంచ్ ఆధ్వర్యంలో కావచ్చు, అక్కడ ఉన్నటు వార్డు వైజు తీసుకొని ఆ వార్డులో మరి చనిపోయిన ఏమన్నా వచ్చినాయా, లేదంటే ఏమన్నా దొంగ ఓట్లు వచ్చినాయా, లేదంటే ఏమైనా సింగరేణి ఓట్లు మనకు తెలియని ఏమన్నా తీసుకొచ్చిర్లా, మరి ఇప్పుడు ఉన్న ప్రభుత్వం రేపు ఎలక్షన్ పోతుంది కనుక వారు తప్పకుండా మా అభ్యర్థులను గెలిపించుకునే ఒక ఆలోచన కొద్దీ కొన్ని తప్పుడు సమాచారం ద్వారా తప్పుడు ఓట్లు కూడా వచ్చే ఇబ్బంది ఉన్నది కనుక మరి దాన్ని తప్పకుండా మన కార్యకర్తలు కావచ్చు, మన నాయకులు కావచ్చు, మన సర్పంచ్, మన ఎంపీటీసీలు, మన అనుబంధ సంఘాల నాయకులు అందరూ కూడా దాన్ని ఆ ప్రమాదం పొంచి ఉన్నది కనుక తప్పకుండా మనం కేర్ఫుల్గా ఉండి.
శ్రీరాంపురం మండలానికి సంబంధించి ఇరవై నాలుగు గ్రామ పంచాయతీలలో కూడా ఇప్పటికి కూడా బేలువలతోటి ఒక మూడు నాలుగు సార్లు సవరణ చేస్తా అని చెప్పారు. ఈ రోజు వరకు కూడా సవరణ పూర్తి కాలేదు. ఒక గ్రామంలో చూసుకుంటే పదో వార్డులై ఏడో వార్డులు ఉన్నాయి, ఏడో వార్డులై ఒకటో వార్డులో ఉన్నాయి. ఇట్లా ఓటర్ లిస్టు పరంగానే కాకుండా ఆమ్లెట్ విలేజ్ మంగపేట గ్రామం తీసుకుంటే, మిర్జంపేట గ్రామం తీసుకుంటే, పందిల గ్రామం తీసుకున్న ఆమ్లెట్ విలేజ్గా ఉన్న గ్రామంలో ఇలా బూరుగుపల్లె గొల్లపల్లెలో వాడడం, గొల్లపల్లె మంగపేటలో వాడడం, మిర్జంపేట పోచంపల్లె వాడడం, పోచంపల్లె మిర్జంపేటలో వాడడం, ఇలాంటి తప్పుడు ఓటర్ లిస్టు ఇప్పటికి కూడా సవరణ జరగలేదు. కనుక కంపల్సరిగా ఈ సవరణ అయ్యేంత వరకు కూడా ఈ ఓటర్ లిస్టు పూర్తిగా నమోదు కానట్టు కిందనే ప్రజలందరూ ఆలోచించాలి.